నళిని బాబీని తీసుకొని రోషిని దగ్గరకు వెళ్తుంది. ఇక రోషిని పరిస్థితి చూసి బాబీ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక రోషిని అలా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండడం చూసి బాబీ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అమ్మా అమ్మా అంటూ తనైతే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నళిని అయితే, బాబీ చూసావు కదా, నీకోసమే మీ అమ్మ బెంగ పెట్టుకుని ఇలా అయిపోయింది. నువ్వు ఇప్పుడు మీ అమ్మని ఎలాగైనా సరే నువ్వే లేపాలి బాబీ అని చెప్పి నళిని అయితే ఏడ్చుకుంటూ బాబీతో అంటుంది. అది విని అక్కడ ఉన్న బాబీ అయితే వాళ్ళ అమ్మ వైపు చూసి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక అక్కడికైతే నర్సు వస్తుంది. ఇక బాబీ రోషిని చేయి పట్టుకొని, అమ్మా అమ్మా లే అమ్మా, నీ బాబీని నేను వచ్చానమ్మా, లే అమ్మా అని చెప్పి అంటాడు. ఇక ఆ మాట చెవున పడగానే రోషిని గుండెల్లో ఒక్కసారిగా ఉలికి పడుతుంది. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే చేయి పట్టుకొని, అమ్మా లే అమ్మా, నీ బాబీని వచ్చానమ్మా, లే అమ్మా అని చెప్పి బాబీ ఏడుస్తూ అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రోషిని అయితే ఒక్కసారిగా స్పృహ వచ్చి కదులుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్స్ అయితే ఆమెకి మెలకువ వస్తుంది, మీరు మళ్ళీ పిలవండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక బాబీ అయితే, అమ్మా లే అమ్మా, నీకోసం నేను వచ్చానమ్మా, లే అమ్మా అని చెప్పి తన చెవు దగ్గర అంటూ ఉంటాడు. దాంతో రోషిని అయితే ఒక్కసారిగా కాళ్ళు చేతులు కదుపుతుంది. తన కాళ్ళు చేతులు కదుపుతూ ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తుంది. అది చూసి అక్కడ ఉన్న బాబీ నళిని వాళ్ళైతే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అక్కడ ఉన్న నళిని అయితే ఇదొక అద్భుతం అద్భుతం, ఇదేనేమో తల్లి బిడ్డ మధ్య ఉన్న ప్రేమగా అనుబంధం అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న నళిని చాలా సంతోషిస్తుంది. ఇక బాబీ అయితే రోషిని కళ్ళు తెరవటంతో ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, అమ్మా లే అమ్మా లే, నీకోసం నేను వచ్చానమ్మా, లే అమ్మా అని చెప్పి రోషినిని లేపుతూ ఉంటాడు. అయినా సరే రోషిని అయితే కళ్ళు తెరిచి అలా బాబీని చూసి తనైతే ఆనందంతో ఉప్పొంగిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.